అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమేనండి. ఈ ప్రాపర్టీ బిల్డింగ్ పరంగా కానీ లేదా రైస్ మిల్ పరంగా కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ రైస్ మిల్ ప్రాపర్టీ అండి. మొత్తంగా 5033 గజాలు అయితే ఉంటుందన్నమాట ఈ రైస్ మిల్ అనేది. నేషనల్ హైవే కూడా సెకండ్ బిట్టు. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే తక్కువలో తక్కువ గజం 40,000 పైనే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి bankauctionలో కేవలం 26,425 చొప్పునైతే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది మనకి హనుమాన్ జంక్షన్ సెంటర్లో అయితే సేల్కి వచ్చిన రైస్ మిల్ ప్రాపర్టీ అనమాట. నేషనల్ హైవేని ఆనుకొని రిలయన్స్ స్మార్ట్ పాయింట్ దీని బ్యాక్ సైడ్ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇదంతా కూడా మనకి 5033 గజాలండి. అంటే ఇది సెంట్ల పరంగా చూసుకుంటే కనుక 103.5 సెంట్లు అయితే వస్తుంది. గజం వచ్చేసరికి ఇది 26,425 చొప్పునైతే సేల్కి వచ్చిన ప్రాపర్టీ. మొత్తంగా చూసుకుంటే 13 కోట్ల 30 లక్షల బేసిక్ ఆర్పీ రేట్ అనమాట. సో ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఉత్తరం ఫేస్లో అయితే ఉంటుంది. లోపల వెళ్ళటానికి జాయింట్ దారి కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఏదైనా కమర్షియల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది మనకు వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Vizag national highway అంటే హనుమాన్ జంక్షన్ సిటీ సెంటర్లో సేల్కి వచ్చిన రైస్ మిల్ అనమాట. అన్ఫినిష్డ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి bankauctionలో సేల్కి వచ్చింది కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వస్తుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.